Hyderabad metro రైలు ప్రయాణికులకు షాకింగ్ న్యూస్. త్వరలో Hyderabad Metro రైల్ ఛార్జీలు పెరిగే అవకాశం ఉంది. మెట్రో రైలు నిర్వహణ బాధ్యతలు చూస్తున్న ఎల్ఎన్టీ సంస్థ తీవ్ర నష్టాల్లో కూరుకుపోవడంతో ఛార్జీలను పెంచాలని నిర్ణయించినట్లు తెలుస్తోంది. ఛార్జీలను ఎంత పెంచాలి అనే దానిపై కసరత్తులు చేస్తోంది. ఇందులో భాగంగానే హాలిడే సేవర్ కార్డ్, మెట్రో కార్డుపై లభించే పది శాతం డిస్కౌంట్ను తొలగించింది. నగరవాసులకు మెట్రో ఛార్జీల మోత తప్పదా అంటే అవుననే సమాధానాలు వినిపిస్తున్నాయి. హైదరాబాద్ పరిధిలో నిత్యం లక్షల్లో జనం మెట్రో రైలులో ప్రయాణిస్తుంటారు. హెవీ ట్రాఫిక్, వాయు కాలుష్యం బారి నుంచి తప్పించుకునేందుకు మెజారిటీ నగర ప్రజలు మెట్రోను ఆశ్రయిస్తున్నారు. అయితే గత ఫైనాన్షియల్ ఇయర్లో మెట్రో రైలు నిర్మాణ సంస్థ అయిన ఎల్ఎన్టీ ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయల నష్టంతో ఉన్నట్లు తెలిపింది. కరోనా సమయంలో తాము తీవ్రంగా నష్టపోయామని, మెట్రో ఛార్జీలు వెంటనే పెంచాలంటూ మూడేళ్ల క్రితం అప్పటి సర్కారును కోరింది. దీంతో అప్పటి ప్రభుత్వం ఫేర్ ఫిక్సేషన్ కమిటీ ఎఫ్ఎఫ్సి ఏర్పాటు చేయాలని కేంద్రాన్ని కోరగా Metro Railway Operation and Maintenance Act రెండు వేల రెండు కింద ఓ కమిటీ ఏర్పాటైంది. ఎల్ఎన్టీ ప్రతిపాదనలు, ప్రయాణికుల అభ్యంతరాలు పరిశీలించిన ఫేర్ ఫిక్సేషన్ కమిటీ ఛార్జీల పెంపునకు ఓకే చెప్పింది. కానీ అప్పుడున్న పరిస్థితుల దృష్ట్యా అనూహ్యంగా ఛార్జీల పెంపునకు అప్పటి సర్కార్ నో చెప్పింది. అయితే ప్రస్తుతం పరిణామాల నేపథ్యంలో ఎల్ఎన్టీ భారీ నష్టాలు చవిచూడటంతో ఛార్జీల పెంపు తప్పేలా కనిపించడం లేదు. హైదరాబాద్లో కనిష్ట టికెట్ ధర పది రూపాయలు, గరిష్టంగా అరవై రూపాయలుగా ఉంది. ప్రస్తుతం ఈ ఛార్జీల పెంపు ఎంత మేరకు ఉంటుందనేది ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. ఇప్పటికే మెట్రో యాభై తొమ్మిది రూపాయల హాలిడే సేవర్ కార్డును రద్దు చేయగా రద్దీ వేళల్లో పది శాతం డిస్కౌంట్ను కూడా ఎత్తివేసింది.